నమస్కారం. ఈరోజు పుంగనూరులో గత గవర్నమెంట్లో రోడ్డు విస్తరణ పనుల్లో పుంగనూరులో ఉన్న బస్ షెల్టర్ అన్నీ తీసేయడం వల్ల ప్రస్తుతం వర్షాకాలం, ఎండాకాలంలో స్కూల్కి వెళ్ళే విద్యార్థుల దగ్గర నుంచి ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు, పెద్దలు, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు బస్ షెల్టర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కట్ట మీద అయితే స్కూల్ పిల్లలు, బయట ప్రయాణం చేసే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే తూర్పు మగసాల్లో ముందు చింతమానులో అంతా ఉండే రచ్చ ఉండేది. విస్తరణ పనులు ఆ చింతమాను కూడా తీసి ఆ రచ్చ పోయిన వల్ల అక్కడ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొత్తపేట సర్కిల్లో మరి కొత్తగా ఎంఆర్ ఆఫీస్ ఎదురుగా అక్కడ కూడా ఎవరన్నా ఈ షుగర్ పేషెంట్లు ఎక్కువ మంది పాస్ పోవాలన్నా బాత్రూమ్ పోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్ షెల్టర్ లేక, బాత్రూమ్ లేకుండా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. పట్టణాల్లో ఆరు చోట్ల బస్ షెల్టర్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు, ప్రయాణికులు, ముసలి వాళ్ళు, ఈ అనారోగ్యంలో బాధపడే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అధికారులు కానీ ఈ రాజకీయ నాయకులకు ఒకటే విన్నపము, పుంగనూరులో ఉండే ప్రజలు బాగుండాలంటే మీరు ఏ మంచి పని చేసినా చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ ఈ చిన్న చిన్న ఉపయోగకరమైన కార్యక్రమాలు ఈ బస్ షెల్టర్ ఏర్పాటు చేయవలసిందిగా పుంగనూరులో ప్రజలు, విద్యార్థులు, ముసలి వాళ్ళ తరఫున నేను చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నా. దయచేసి బస్ షెల్టర్ ఏర్పాటు చేయవలసిందిగా ఈ సందర్భంగా మనల్ని చేతులెత్తి ప్రార్థించి వేడుకున్నా. దయచేసి బస్ షెల్టర్ ఏర్పాటు చేయండి. అలాగే ముసలి వాళ్ళకి, పిల్లలు, ఆడపిల్లలకి ఎక్కడైనా బాత్రూమ్ పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఆడపిల్లలు, మీతో కూడా ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళు బయటకు పోయినారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచించండి. దయచేసి బస్ షెల్టర్లు, ఈ బాత్రూమ్లు ఏర్పాటు చేయాల్సిందిగా నాయకులకి, అధికారులకి చేతులెత్తి మరీ వేడుకుంటున్నాను. జై మీ జై భారత్.
ఎందుకు అంకుల్ పిల్లలు పక్కన పడుతున్నారనా?
ఆ, అట్లంతా.
బొమ్మలకి ఇబ్బందా?